నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్లు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సోదరుడు, అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు yenumula krishna reddy కార్యక్రమానికి హాజరయ్యారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు రావడం, కొండారెడ్డిపల్లి గ్రామానికి రావడం వల్ల సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్, అధికారులు గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి గ్రామాన్ని మండలంలోని ముందు వరుసలో ఉండే విధంగా పనిచేశారు. కొండారెడ్డిపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి నిధులను కూడా ముఖ్యమంత్రి revanth reddy మంజూరు చేయడం జరిగిందని కృష్ణారెడ్డి అన్నారు.
ఏమంటే టీఆర్ఎస్ పూర్తి ఆధిక్యంలో ఉండేది. కొండారెడ్డిపల్లి ఈరోజు మొత్తం వార్డులు గెలవడమే కాకుండా సీఎం ముఖ్యమంత్రి revanth reddy గారి పేరు మీదనే గెలిచామని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు, ఆగలేదు. ఈరోజు కాలగర్భంలో కలిసిపోయిండు. మరియు ముఖ్యంగా ఈరోజు ఉత్తమ గ్రామ పంచాయతీగా జిల్లా స్థాయిలో అవార్డు తీసుకునే స్థాయికి మేము వచ్చినామంటే దీంట్లో ముఖ్యంగా గ్రామ ప్రజల సహకారం, మా వార్డు సభ్యుల సహకారం మరియు మా పెద్దల సహకారంతో ఈరోజు చిట్ట యొక్క సహకారంతో ఎంపీ నిధులు ఆ రోజు 55 లక్షలు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. ఇవన్నీ సహకారం ఉన్నాయి కాబట్టి గురించి చెప్తే గ్రామంలో పేదవారికి ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ మా చేతిలో లేని సహాయాన్ని చిట్ట చిట్టకు ఎప్పుడు మెసేజ్ పెట్టినా కానీ రిప్లై ఇచ్చి దానికి వారికి కావాల్సిన సహాయాలు అందించేవారు. వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆధ్వర్యంలో వచ్చినటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి సోదరుడు yenumula krishna reddy గారికి, ఏవీ రెడ్డి గారికి, పత్రిక కాబట్టి ఇంతకుముందు అక్కడ రాసి నేను చూసిన పదవి విరమణ కాదు సేవ విరమణ కాదు అనే ఒక విషయం రాసిరు. వాళ్ళు కూడా గ్రామంలో అన్ని సమస్యలు అయిపోయినట్టు కాకుండా కూడా రేపు వచ్చే సమస్యలు ఉంటే గ్రామంలో పట్టించుకొని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు సేవ చేయాలని కోరుకుంటూ, ఇంకోటి ఇంతకుముందు మన ముఖ్యమంత్రి గారి సోదరుడు కృష్ణారెడ్డి గారు అన్ని విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకోటి గ్రామానికి ఏమన్నా అవసరాలు ఉంటే కూడా నన్ను కలవండి, ఏమన్నా అన్నిటిని నేను సమకూరుస్తానని రోడ్ల గురించి కానీ, డైరీ గురించి కానీ, మిగతా విషయాల గురించి కానీ వాళ్ళు క్లుప్తంగా చెప్పడం జరిగింది. వారికి ఒక లక్షలలో కోట్లలో ఒక్కరికి అవకాశం వస్తుంది. ఆ అవకాశం మనకు వచ్చింది. మన గ్రామంలో పుట్టిన బిడ్డ ముఖ్యమంత్రి ఏంటంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండకపోవచ్చు అని నా అభిప్రాయం. మీ అందరి కూడా కావచ్చు. కాబట్టి అనుకోవాలి, మన గ్రామం అన్ని రంగాలు విద్యాపరంగా కానీ, అన్ని పరంగా వ్యవసాయ పరంగా కానీ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ పదవి విరమణ పొందిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గ్రామాన్ని మరి మండలంలో కాదు జిల్లాలోనే గుర్తింపు తెచ్చేటట్టుగా కృషి చేశారు. మరి ఒక సామెత ఉంది, పదవికే విరమణ కానీ సేవకు విరమణ లేదు అనేది. మరి అటువంటి ఈ సేవా కార్యక్రమాల్లో నిరంతరము మరింకెన్నో పదవులు ఆశించి మరి ఎన్నుకోబడి ఈ గ్రామాన్ని మరి ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారి సహకారంతో డెవలప్మెంట్ కమిటీ పూర్తిగా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి మరి మీరంతా ఈ డెవలప్మెంట్ కమిటీ నిర్ణయం మేరకు మరి మీరందరికీ సన్మానం చేయాలని నిర్ణయం జరిగింది. కాబట్టి మరి ఆ సన్మాన కార్యక్రమాన్ని.
వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ చేపించే బాధ్యత ఇక్కడ ఉన్న పెద్దలం, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరూ తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, నాకు ఇచ్చి ఇన్ని రోజుల నుంచి ఊరు డెవలప్మెంట్ అభివృద్ధి అధ్యక్షుడిగా నేనున్నాను. జరుగుతున్నది కాబట్టి ఈ రోజు నుంచి మన ఊరికి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఆ బాధ్యత ఎవరైనా తీసుకుంటే కూడా వాళ్ళకి నేను ఆ బాధ్యత ఇస్తాను. అభివృద్ధి చేసి నేను ఎల్లప్పటికీ ఊరికి వెన్నుపాటుగా ఉండి ఈ ఊరి అభివృద్ధిలో కానీ, యువతకు అభివృద్ధిలో కానీ, యువత ఉద్యోగాల విషయంలో కానీ, ఆరోగ్య సమస్యల విషయంలో కానీ నేను ఎప్పటికీ ఊరి ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు పదవీ విరమణ పొందిన పాత వార్డు సభ్యులకు కానీ సర్పంచ్ కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి గుర్తింపు ఉన్న సంగతి మీకు అందరికీ తెలుసు. వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు ఎన్నుకోబడిన నాయకులు ఈ ఊర్లో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అది మన గ్రామం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతెందుకు ఎదిగినా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డలు అవుతారంట. మనమందరం కొండారెడ్డిపల్లి బిడ్డలమే. మన వాసన, మన నడవడిక, మన పద్ధతి, మన మార్పు, మన చేసే ప్రగతి ఎది తీసుకున్నా ఈ గ్రామం మీద, ఈ గ్రామం పేరు మీద ఆధారపడి ఉంటుందన్న సంగతి మనందరికీ తెలుసు. ఎలక్షన్లో మన ప్రతిపక్ష పార్టీగా ఉండి మనకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎన్ని పన్నాగాలు పన్నినా ఈ గ్రామ ప్రజలు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ ఇచ్చిన విషయం, వార్డు సభ్యులందరినీ ఎక్కువ గెలిపించిన విషయం మనకందరికీ తెలుసు. ఎందుకంటే ఈ గ్రామ ప్రజలు మన మీద నమ్మకంతో, మన మీద విశ్వాసంతో, మనం చెప్పిన విధంగా మన అందరికీ ఈ రోజు వరకు కూడా మనకు ఓటేసి మనం సూచించిన అభ్యర్థిని గెలిపించడం, అదంతా మనం చేసుకున్న మన మీద ఉన్న నమ్మకం ఈ గ్రామ ప్రజలకు, ఆ నమ్మకం మా మీద పెట్టినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఊర్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా ఉన్నందువల్ల అభివృద్ధి పెద్ద కాంక్షించకపోవచ్చు. తప్పితే ఒకటి మాత్రం ఈ జిల్లా వ్యాప్తంగా అవినీతి జరగకుండా జరిగిన గ్రామ పంచాయతీ ఏదైనా ఉందంటే అది కొండారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ. ఇక్కడ ఎన్నుకోబడ్డ ప్రతి వార్డు మెంబర్తో సహా, ఉప సర్పంచ్తో సహా, సర్పంచ్, జెడ్పీటీసీ వరకు మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రోజు కూడా ఒక రూపాయి తీసుకున్నారనే పేరు లేకుండా మనందరినీ తలెత్తుకొని ఉండే విధంగా వాళ్ళు వ్యవహరించినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా ఊర్లో ధైర్యంగా చెప్పుకోవచ్చు, మనం ఎక్కడ వెళ్ళినా మా ఊర్లో అవినీతి జరగదు, ఒకరి నుంచి మేము ఒక పైసా ఆశించకుండా అవసరం అనుకుంటే మా పైసలే పెట్టి ఊరికి పనిచేస్తామని చెప్పి మనం ధైర్యంగా ఈరోజు మన 5 ఏళ్ళు పదవి అయిపోయినాక కూడా మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న వాళ్ళు పద్ధతిగా మెలిగినందుకు కూడా ఈ గ్రామ పంచాయతీ తరఫున, ఈ గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున వాళ్ళకు నేను శిరస్సు వహించి నమస్కరిస్తున్నా. ఎందుకంటే అవినీతి జరిగితే ఈ ఊరి పరిస్థితి రావద్దు అని చెప్పి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండి ఈ ఊరి అభివృద్ధికి సాధ్యమైనంత వరకు కష్టపడ్డాం. ఈ రోజు నుంచి మన ఊరు, మన ప్రాంతం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మన ఊర్లో పుట్టిన బిడ్డ, ఈ ఊరికి సంబంధించిన బిడ్డ ఈ రోజు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మనం ఏది చేసుకున్నా ఒక వెసులుబాటు ఉంటది. ముఖ్యంగా రేవంత్ అన్న ఈ గ్రామ పంచాయతీ, ఈ గ్రామం కానీ ఈ ప్రాంతం కానీ అభివృద్ధి కాంక్షిస్తాడు. ఎవరు చెప్పకుండానే తనకు ఏడేడ ఏ సమస్య ఉందో కూడా తన నోటీసులో ఉంటది. మనం సమస్య చెప్పకుండా తనే సమస్య చెప్తాడు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది మొన్ననే, అంత బిజీ షెడ్యూల్లో కూడా మన ఊరికెళ్ళి మిలిటరీలో చనిపోయినటువంటి యాదయ్య భార్యకు అన్యాయం జరిగింది. లాస్ట్ పోయిన గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వలేదు, అమ్మాయిని పిలిపి అర్జెంటుగా అన్నాడు. అసెంబ్లీ స్టార్ట్ అయ్యే ముందే గుర్తు చేస్తే నేను మురళికి గుర్తు చేసి పిలిపించి అమ్మాయికి అన్యాయం జరిగింది, పోయిన దేశానికి సేవలు అందించేటప్పుడు మన ఊరోడు ప్రాణం కోల్పోయిండు కాబట్టి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి అన్న చెప్పగానే నాకు మరి త్వరలోనే అది పూర్తి జరుగుతుంది. అదే కాకుండా మనమందరం ఒక దాటి మీద ఉంటే మన గ్రామ ప్రజలందరూ కూడా మన ఊరిని అభివృద్ధి చేసుకోవచ్చు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరందరూ సహకరించాలి. ఎందుకంటే నాకు కానీ కేవీఎన్ మామ కానీ ఊరి పెద్దలు ఎవరికి వసతులు ఏం కావాలి, ముఖ్యంగా రైతులకు ఏం కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళకు నిజంగా ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారు, ప్రభుత్వ స్కీములు ఎవరు.
వస్తుంది. మీ ఊరిలో అంటే పైరవి చేసుకొని రాకూడదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఏదైనా తేడాలు ఉంటే మాత్రం మా డ్యూటీ మేము చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సీఎం గారు మా వాళ్ళు, మా ఊరోళ్ళు అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. సో అందరు సిస్టమ్ ఉండాలని కోరుకుంటున్నా, విలేజ్లో మంచి వాతావరణం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అందరు లీడర్లు అవుతారు, సో జాగ్రత్తగా ఉండాలండి అందరూ, ప్లీజ్.
సన్మానించేవారు అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు. కొలుగోలు వంశీ గారు సన్మానము కొలుగోలు ఏవో తర్వాత పంచాయతీరాజ్ ఏ గారు.
మార్గదర్శనం చేస్తున్న లింగం గారికి ధన్యవాదాలు.
సమావేశ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కృష్ణారెడ్డి సార్ గారికి మరియు వేదికల పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను పక్కనే మండలంలో పనిచేశాను కనుక చాలామంది కూడా నాకు ముఖ పరిచయం ఉంది, చాలా వ్యక్తులు కూడా. సో మాకు ఈ మండలంలో నేను బాధ్యతలు తీసుకోవడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలో మిగతా మండలాల్లో పనిచేసే వాళ్ళకంటే కూడా మా పైన ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే సీఎం గారి సొంత మండలం కనుక ఇక్కడ మనకు శాంతి భద్రతల పరిరక్షణ అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది. సో మీకు అందుబాటులో ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ ఏ ఇబ్బంది వచ్చినా సరే 24/7 మీకు అందుబాటులో ఉంటాం. మేము ఏదున్నా సరే మన మండలంలో the best మేము మీకు సర్వీస్ చేయడానికి అందుబాటులో ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము మమ్మల్ని కూడా ఏదో పోలీస్ అంటే సపరేట్గా ఒక
ఒక రకంగా చూడకుండా మేము కూడా మీ కుటుంబ సభ్యుల్లాగా భావించి మాకు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో మీకు ఏదున్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఏదున్న సమాచారం ఉన్నా మాకు తెలియజేసి మాకు తోడ్పడాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
తర్వాత ఈ గ్రామంలో ఈ 5 సంవత్సరాలు మీరంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోయి ఇవాళ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు ఈ గ్రామానికి నాకు తెలిసి 1920లో రావాలి. దాదాపు అధికారులంతా సెలెక్ట్ చేస్తే అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు నాయకులు అడ్డుపడి చేస్తే నాకు అధికారులు చెప్తే నేను సరే దాని ఏముంది, ఆ అవార్డు వస్తుంది పోతుంది, ఇక్కడ మాకు పని కావాలి అనే విషయంతోన అది జరుపుకుంటాను. సరే అది ఏ కారణాలున్నా వాళ్ళు అవార్డు ఇచ్చినా ఇవ్వకున్నా గుర్తించినా ఇక్కడ ప్రజలు గుర్తిస్తారు, ప్రజలకు ఏం సవలత్ అవుతుంది అనేది అది తెలుస్తుంది. కాబట్టి సరే ఈరోజు గవర్నమెంట్ వచ్చింది ఆటోమేటిక్గా ఇంకా అది ఎప్పుడో ఇవ్వాలనుకున్నారు, ఆ అవార్డు వచ్చింది. ఈ అవార్డు అంతా కూడా మీకు దొరుకుతుంది. లేకపోతే ఎప్పుడో 3 సంవత్సరాల కిందనే మీకు అవార్డు రావాలి గ్రామ పంచాయతీ. కాబట్టి మీరు ఈ అవార్డుకు ఎప్పుడో అర్హులు అయ్యిండ్రు. ఈ అవార్డు తెచ్చుకునే విధంగా మీరంతా కృషి చేసినందుకు గ్రామానికి, ఈ గ్రామ ప్రజలు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ కాబట్టి ఇప్పుడు ఫర్దర్ కార్యక్రమం చేయాలి. నేను సెలవు తీసుకుంటున్నాను.
సన్మాన కార్యక్రమానికి మమ్మల్ని ఇన్విటేషన్ చేసిన గ్రామస్తులకి స్పెషల్గా thanks చెప్తున్నాను. గుర్తుపట్టరు, వంగూరు అంటే ఎవరు గుర్తుపట్టరు. ఒక చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగి, ఇక్కడ వాతావరణంలో పెరిగి, మీ మధ్యలో పెరిగి ఒక రాష్ట్ర సీఎంగా పదవి చేపట్టిండంటే అది మామూలు విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లు ఎన్నో చేసి లైఫ్లో ఒక చేసి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారు. అది ఈ కొండారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు నాకు నేను వచ్చి 2 డేస్ అయింది వెళ్ళడానికి. So first visiting Kondareddipalli sir. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా పల్లెటూరు వాతావరణంకి వచ్చినాము.